లార్డ్. ఆది కాండము 26వ అధ్యాయము 30వ వచనాన్ని చూసుకుందాం. అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇస్సాకు చక్కటి ఆత్మీయుడు, దేవుని మార్గంలో నడుచుకుంటున్న వ్యక్తి, దైవభక్తి కలిగిన వ్యక్తి. అబ్రహాము నియమించిన ఆ మార్గంలో నడుచుకుంటా ఉన్నాడు, అభివృద్ధి పదంలో వెళ్తా ఉన్నాడు. అతని ఆస్తులు ఆ దేశంలో ఉన్న రాజు కంటే ఎక్కువ అయిపోయినాయి. అతడు ఏ వ్యాపారం చేసినా అభివృద్ధి పొందుతున్నాడు. బావులు తవ్వగా నీళ్లు వస్తా ఉన్నాయి. గొప్ప అభివృద్ధికరమైన సిచ్యువేషన్లో అతను ఉన్నాడు. అతని చుట్టూ ఉన్న జనాలు ఇతన్ని చూసి ఇతను దేవుని వలన ఆశీర్వదింపబడిన వ్యక్తి అని సాక్ష్యం చెప్తున్నారు. రాజు వచ్చి అతనితో సమాధాన పడుతున్నాడు. అయ్యా, నీకు నాకు మధ్య నిబంధన ఉండాలి, సమాధానంగా ఉందామని ఒక ఒప్పందం చేసుకొని ప్రమాణం చేసుకున్నారు. అయితే ఇస్సాకు ఎంతో చక్కటి మర్యాదస్తుడు. అతడు ఒక విందు చేసి వారికి అన్నపానములు ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఆతిథ్యము చేయ మరువకుడి, కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం చేసినారని బైబిల్లో హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. మరి అబ్రహాము కూడా తన దగ్గరకు వచ్చిన ముగ్గురు వ్యక్తులకు మరి ఆతిథ్యం చక్కగా చేసినట్లు మనం చూస్తా ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు కూడా శిష్యుల పాదాలు కడిగినట్లు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆతిథ్యం చేయాలి. వచ్చిన వారికి మనము టీ, కాఫీ, ఏమండి చక్కటి మంచినీళ్ళు, ఏమండి చక్కగా వారికి భోజనం ఏర్పాట్లు, ఆ సమయానికి మనము చక్కగా మర్యాద చేయగలిగితే మన ద్వారా కొంతమంది రక్షణలోనికి వచ్చే అవకాశం ఉంది. కొంతమంది ఎవ్వరికి ఆతిథ్యం చేయరండి. ఇంటికి వచ్చిర్రంటే బాధపడతారు కదండి, ఎందుకు వచ్చిర్రో, వీళ్ళకి ఎలా వండి పెట్టాలని. లేడీస్ కానీ ఈ మధ్య వంట తక్కువైపోయింది కదండి, చేయడానికి ఇష్టపడట్లేదు. పురుషులు కూడా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. కొన్ని ఆత్మలు రక్షింపబడాలంటే ఆతిథ్యం చేయడం నేర్చుకోవాలి. నీ ద్వారా కొన్ని ఆత్మలు రక్షింపబడాలంటే నీవు ఇతరులకు మేలు చేసే వ్యక్తిగా ఉండాలి. వారిని ఆతిథ్యం చేసి చక్కగా పలకరించి వారికి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి వారి సమస్యలు విని కొంచెం టీ ఇచ్చి, లేదా ఆ సమయానికి వాళ్ళు ఆ సమయానికే వస్తే భోజనం సమయానికి భోజనం పెట్టి ఆతిథ్యం చేసి వారి బాగోగులు తెలుసుకున్నప్పుడే వాళ్ళు ఆత్మరక్షణ మనము చేయగలుగుతాం. హల్లెలూయా. కొంతమంది పని చేయట్లేదండి, విసుగుపడుతున్నారు. వాళ్ళు ఎలాంటి ఆతిథ్యం చేయడానికి ఇష్టపడట్లేదు. ఏదో ఇన్సిడెంట్గా అప్పుడప్పుడు బయట తెచ్చుకొని తినుడే తప్పితే ఏమండి ఆతిథ్యం చేయడం, మర్యాద చేయడం అనేది ఈ కాలంలో చాలా మంది మర్చిపోతా ఉన్నారు. అందుకనే సంఘాలు ఎదగట్లేదు, అందుకనే విశ్వాసులు, కొత్త విశ్వాసులు ఏమండి రావట్లేదు, అందుకనే కొత్త ఆత్మలు నువ్వు రక్షించలేకపోతున్నావు.
హల్లెలూయా. మరి చక్కగా ఆతిథ్యం చేస్తే నీ కుటుంబ జీవితాన్ని నిన్ను చూసి వాళ్ళు రక్షణలోనికి వస్తారు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేము ఆతిథ్యం చేసే వారిగా ఉండాలి. ఇస్సాకు వలె మరి వారికి విందు చేసినట్లు మేము చక్కటి విందును ఏర్పాటు చేసి అనేక ఆత్మలను రక్షించే వ్యక్తులుగా మేము ఉండునట్లు సహాయం చేయమని, ఆధ్యాత్మికంగా భౌతికంగా మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, ఒక 10 మందికి షేర్ చేయండి, చక్కటి కమెంట్ మీరు కింద పెట్టండి, మీ ప్రార్థన అవసరతలు తెలియజేయండి. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే కూడా నాకు ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపించిన యెడల మరి పరిచర్య ఎంతో భారభరితంగా ముందుకు సాగుతూ ఉంది. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు ఈ పరిచర్యకు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.